ఇంటి కేసులు చెందించినటువంటి సిఐ కోర్టుల సిఐ సురేష్ బాబు ఎస్ఐ చిరంజీవి మెట్పల్లి బీసీలు రమేష్ మల్లేశ్వరను అభినందించడం జరిగింది అలాగే ఈ కేసులో ఏమైనా ఎవరైతే ఉన్నారో దేవరా అతను వయసు ఇరవై సంవత్సరాలు అయినా కూడా ఇరవై రెండు కేసులు ఉన్నాయని చెప్పి తేలింది అందులో రాబరీ కేసు ఒకటి ఫోర్ ఫార్టీ సెవెన్ సిపర్టీ ఒక ఇరవై ఇరవై ఎన్ని అలాగే మీద మెట్పల్లి పోలీస్ స్టేషన్లో సబ్బెన్షిట్ కూడా ఒకటి ఓపెన్ అయింది కేజీ ఆరు ఎనిమిది ఇరవై నాలుగు చూసిన వెట్పల్లి గారికి నమ్మదైన సమాచారం ప్రకారంగా ఉదయం తొమ్మిది గంటల సమయంలో వెంకటవాంపేట ఎస్పీ పెట్రోల్ బంక్ వద్ద వెహికల్ చేస్తూ వెకల్ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నాక ఇద్దరు వ్యక్తులు గంజాయి తీసుకొని అటు రోడ్లు పోతూ ఉంటే పోలీసులు చూసి పారిపోవడం జరిగింది వాళ్ళు చూసి వెంటనే ఎస్ఐ గారు వాళ్ళని పట్టుకొని వాళ్ళని విచారించగా వాళ్ళ పేర్లు ఒకటి మహిని దేవనందయ్య తండ్రి పేరు దేవయ్య వయసు ఇరవై సంవత్సరాలు అని తిరిగినాడు రెండు కూలి రాజు తండ్రి పేరు రమేష్ వయసు ఇరవై ఐదు సంవత్సరాలు తిరిగినారు వీళ్ళు వీళ్ళు పట్టుకుని వీళ్ళందరూ చెక్ చేస్తే వీళ్ళ దగ్గర వంద గ్రాముల గంజాయి కలిగింది దాంతోపాటుగా వాళ్ళ దగ్గర రాయల్ ఎన్ఫీల్డ్ బైకు రెండు ఫోన్లు స్వాధీనపరుచున్నారు ఇద్దరు దీన్ని ఇద్దరు దీన్ని రిమైండింగ్ పంపడం జరిగింది కోర్టుల పట్టణ ప్రాంతంలో ఎవరైనా గంజాయి సరఫరా చేసినా అమినా సేవించినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేయడం అవుతుంది అలాగే మెట్పల్లి మెట్పల్లి పోలీస్ స్టేషన్ లో కూర్కుల మెట్పల్లి పోలీస్ స్టేషన్ ఏరియాలలో ఈ గంజాయి తాగినా సేవించిన అమ్మిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ గంజాయి కేసు సిఐ కూర్ల సీ సురేష్ బాబుని ఎస్ఐ చిరంజీవి